హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. వేసవికాలం వచ్చేసింది కదా అండి. మనము రొటీన్గా మజ్జిగ చేసుకొని తాగుతుంటాము. అందులో ఉప్పు, కొత్తిమీర వేసుకొని తాగుతాము. అలా కాకుండా ఎక్స్ట్రా టేస్ట్ రావాలంటే ఈ మజ్జిగ మసాలా పొడిని తయారు చేసుకొని గ్లాస్ మజ్జిగలో 1 లేదా 2 స్పూన్లు యాడ్ చేసుకొని కలుపుకొని తాగడం వలన ఎక్స్ట్రా టేస్ట్ రావడమే కాదు, ఆరోగ్యానికి కూడా ఎంతో మేలు చేస్తుంది, ఒంటికి చలవనిస్తుంది. ఈ మసాలా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా హాఫ్ కప్పు పుదీనా ఆకులు, హాఫ్ కప్పు కొత్తిమీర తీసుకొని శుభ్రంగా కడిగి వడపోత బుట్టలో వేసుకోవాలి. తర్వాత ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద కొత్తిమీరను, పుదీనా ఆకులను ఆరబెట్టుకోవాలి. ఇవి ఆరిన తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కప్స్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక హాఫ్ కప్పు ధనియాలు వేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక నిమిషం సేపు వేయించుకోవాలి. నేను ఇక్కడ నాటు ధనియాలు తీసుకున్నానండి, మీరు హైబ్రిడ్ అయినా తీసుకోవచ్చు. ధనియాలు వేయించుకున్న తర్వాత హాఫ్ కప్పు జీలకర్ర తీసుకోవాలి. హాఫ్ కప్పు ధనియాలు, హాఫ్ కప్పు జీలకర్ర వేసుకొని మళ్ళీ ఒక నిమిషము వేయించుకోవాలి. ఇవి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే మంచిగా అరోమా వస్తుంది. తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వాము వేసుకోవాలి. మంచి వాసన వచ్చేంత వరకు, దోరగా అయ్యేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పౌడర్ మజ్జిగలో కలుపుకొని తాగడం వలన మనకు జీర్ణశక్తికి కూడా చాలా మంచిదండి. అంతేకాకుండా ఒంట్లో వేడిని తగ్గిస్తుంది, నీరసంని కూడా వెంబడే తగ్గించేస్తుంది. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, ఇవన్నీ ఒక బౌల్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇవి చల్లారేలోపు మనము ఆల్రెడీ కొత్తిమీర, పుదీనా ఆకుల్ని ఆరబెట్టుకొని కట్ చేసి పెట్టుకున్నాం కదా. మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హాఫ్ కప్పు పుదీనా ఆకుల్ని వేసుకొని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి డ్రైగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు కొత్తిమీరను కూడా వేసుకొని రెండు డ్రైగా అయ్యేంత వరకు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలండి. ఇందులో మనము వాము, జీలకర్ర, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకున్నాం కాబట్టి మనకు అజీర్తి సమస్య పూర్తిగా తొలగిపోతుంది. అంతేకాకుండా వికారము, వాంతుల సమస్య కూడా తొలగిపోతుంది. ఇప్పుడు ఇది డ్రైగా అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలండి.
ఇవి చల్లగా అయిపోయిన తర్వాత మనం మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు పుదీనా కొత్తిమీర చల్లారిపోయాయి. చూడండి పౌడర్ లాగా ఎలా అయిపోయాయో, బాగా పొడి పొడిగా అయిపోయాయి. మనం వేయించుకున్న ధనియాలు అవి కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని మనము ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మిరియాలు, వాము మొత్తము వేసుకోవాలి. అందులోనే వేయించుకున్న కొత్తిమీర, పుదీనా ఆకులను కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. మనం మజ్జిగలో సాల్ట్ యాడ్ చేసుకుంటాము అనుకుంటే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. లేదు మజ్జిగ సాల్ట్ లేకుండా చేసుకుంటాము అంటే 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని ఇలా పౌడర్ లాగా వేసుకోవాలి. పౌడర్ చాలా మెత్తగా వచ్చేసింది కదండి. సో జల్లించాల్సిన అవసరం లేదు. అదే కొద్దిగా బరకగా వస్తే జల్లించి ఒక గాజు సీసాలో స్టోర్ చేసి పెట్టుకుంటే 6 నెలల వరకు కూడా ఈ పౌడరు చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ మజ్జిగ ప్రిపేర్ చేశాను. మజ్జిగ తీసుకొని ఇందులో మన టేస్ట్కు సరిపడా 1 లేదా 2 స్పూన్లు ఈ మసాలా పౌడర్ను యాడ్ చేసుకొని ఇష్టమైన వారు కొద్దిగా నిమ్మరసం పిండుకొని కలుపుకొని తాగితే మజ్జిగ సూపర్ టేస్టీగా ఉంటాయి. ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ అడిగి మరీ చేపించుకొని తాగుతారు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.